Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఏం మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ పాటికే అర్థమైపోయిందండి. అవునండి, హెన్నా పేస్ట్ ఎలా కలపాలి ఏంటి అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశానండి. ఆ వీడియో చూడటం ఒక వ్యూవరు అడగటే అడగనే అడిగేసిందండి, హెన్నా పేస్ట్ ఎలా కలపాలి అన్నది చెప్తానండి. ఇప్పుడు ఏం తీసుకున్నాను, టీ పౌడర్ తీసుకున్నాను, అలానే బియ్యం కూడా తీసుకున్నానండి, అలానే హెన్నా హెన్నా పౌడర్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ మూడిటితో హెన్నా ఎలా కలపాలి ఏంటి అన్నది చెప్తాను. ఈ టీ పౌడరు, ఆ హెన్నా పౌడరు, ఆ బియ్యము మొత్తం రెడీగా పెట్టుకున్నానా. ఇప్పుడు హెన్నా పేస్ట్, అదేనండి హెన్నా పౌడర్లో ఎన్ని నీళ్లు పోస్తే ఎన్ని కావాలి అన్న దాన్ని బట్టి నేను ఇప్పుడు ఒక స్పూనా రెండు స్పూన్ల టీ పౌడర్ తీసుకుంటున్నాను. చూడండి, హెన్నా పౌడర్ని బట్టి రెండు స్పూన్ల టీ పౌడర్ తీసుకున్నాను. ఎన్ని నీళ్లు పోస్తున్నానో చూడండి, చాలా కొంచెం నీళ్ళు పోస్తున్నానండి, గమనించండి. అలా కడిగి నీళ్ళు పోసేసాను, పొయ్యి మీద పెట్టేసేసుకున్నాను. ఈలోపుగా ఇంకొక గిన్నెలో ఇందాక బియ్యం తీసుకున్నాను చూసారు కదా, ఆ బియ్యము ఈ గిన్నెలోకి పోసేసాను. ఇప్పుడు ఇందుట్లో కూడా నీళ్ళు ఎన్ని పోస్తున్నానో అలా గమనించండి. ఏంటబ్బా హెన్నా పౌడర్ ఏంటి, డికాషన్ అంటే మనందరికీ తెలిసిందే, ఈ బియ్యం ఏంటి అనుకుంటున్నారు కదా. నేను ఎన్ని నీళ్ళు పోసాను, చాలా కొంచెం నీళ్ళు పోసాను. ఈ కొంచెం నీళ్ళు అలా చేత్తో పిసుకుతూ బియ్యాన్ని చక్కగా ఆ తెల్లగా ఆ నీళ్లు వచ్చేటట్టుగా చేసేసుకున్నాను. ఆ తర్వాత ఈ లోపుగా పొయ్యి మీద డికాషన్ పెట్టాను, అవి మరుగుతూ ఉన్నాయా దించి పక్కన పెట్టేసుకున్నాను. ఈ గిన్నెలో నీళ్లు కూడా ఒక గ్లాసులోకి వంచేసుకుంటున్నానండి. బియ్యం కడిగిన ఈ నీళ్లు, చిక్కగా ఉన్న ఈ బియ్యం నీళ్ళని గ్లాసులోకి తీసుకున్నాను. ఇంకొంచెం మన హెన్నా పౌడర్ని బట్టి కొంచెం పెంచుకోవచ్చు తగ్గించుకోవచ్చు అన్నది మన ఇష్టం అండి. నేనైతే ఇంకొక ఇంకొక స్పూన్ వాటర్ పోసేసి మళ్ళీ ఇంకొకసారి ఈ బియ్యం కడిగిన నీళ్ళు మళ్ళీ ఇంకొకసారి వంచేసేసానండి ఇదే గ్లాసులోకి. చూస్తున్నారు కదా, ఈ బియ్యం నీళ్ళని ఎలా ఎలా ఉపయోగించుకోవచ్చు అన్నది చెప్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. మనకి హెల్త్కి హెల్త్కి మంచిది, అలానే తలకి కూడా పెట్టుకోవచ్చు అన్నది ఈ హెన్నా పేస్ట్లో కలపటం అన్నది చెప్తున్నాను కదా. అలానే హెల్త్కి మంచిది ఏంటి ఎందుకు అన్నది కూడా చెప్తాను. అలానే బియ్యం కడిగిన నీళ్ళు తీసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపుగా హెన్నా పౌడర్, హెన్నా పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకుంటూ ఆల్రెడీ గ్లాసులో ఉన్నది కదా, అప్పుడు గుర్తుకొచ్చే గ్లాసులో ఉన్న పౌడర్ ఈ గిన్నెలో పోసేసాను. ఆ తర్వాత ఇందాక కడిగి పెట్టుకున్న ఆ బియ్యం నీళ్ళని ఈ హెన్నా పౌడర్లో పోసేస్తున్నానండి. చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో, పాలలాగా అనిపిస్తున్నాయి కదా. అవునండి, వైట్ రైస్ తీసుకుంటే పాలలాగానే ఉంటాయి కదా, అదే బ్రౌన్ రైస్ మన ఇష్టం, బ్రౌన్ రైసా వైట్ రైసా మనం వండుకునే రైస్ ప్రకారం ఆ నీళ్లు నేను ఎలా కలిపానో చూస్తారు కదా, అలా కలుపుకున్నారనుకోండి, అసలు తలకి హెన్నా పెట్టుకున్నప్పుడు ఉంటుంది, అసలు ఆ జుట్టు తలస్నానం చేసిన తర్వాత ఎంతో స్మూత్గా ఉంటుందండి. కండిషనర్ అని అయ్యని ఇయ్యని బోల్డ్ అని డబ్బులు పెట్టుకొని కొచ్చుకునే బదులు ఇలా చూడండి. అర్రే మాటల్లో పడుతున్నాను అని అనుకుంటున్నారు కదా, చెప్తా చెప్తానండి. ఇప్పుడు ఏం చేశాను, బియ్యం కడిగి నీళ్ళు పోసాను. ఆ తర్వాత టీ డికాషన్ వాటర్ కూడా పోసాను. ఇంకొంచెం టీ డికాషన్ వాటర్ కూడా పడతాయి కాబట్టి ఆ డికాషన్ నీళ్ళల్లోనే ముందుగా వంచేసిన తర్వాత మళ్ళీ మనకు కావాల్సినన్ని వాటర్ పోసేసి చక్కగా ఇదిగో ఉండలు లేకుండా ఇలా కలిపి పెట్టేసేసుకోవాలండి. ఇంతకీ నేను ఏం చెప్తానన్నాను, బియ్యం కడిగిన నీళ్ళు మనకి ఎందుకు ఉపయోగం అన్నది చెప్తా. ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేసేసానండి, నిన్నే అప్లోడ్ చేశా. డాండ్రఫ్ గనక ఎక్కువ ఉన్న వాళ్ళకి, హెయిర్ ఫాలింగ్ పిచ్చగా ఉన్న వాళ్ళకి మంచి రెమెడీ అండి టీ డికాషన్ వాటర్, అలానే బియ్యం కడిగిన నీళ్ళు. అలానే జుట్టు బాగా డ్రై అయిపోతుందండి ఈ సమ్మర్కి. ఇంత బాగా డ్రై అయిన ఆ జుట్టుకు కూడా మంచిగా మనం డబ్బులు పెట్టల్లా కండిషనర్ కొనుక్కొచ్చుకొని తలకు అప్లై చేస్తాం కదా, అలా కాకుండా ఇలా పెట్టుకొని చూడండి, హెన్నాలో కలుపుకోండి. అలానే చక్కగా ఆ బియ్యం కడిగిన నీళ్ళు కూడా మంచిగా తాగేసేయొచ్చండి. ఏంటి ఒక గిన్నెలో కలిపి మూడు గిన్నెలు చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు ముగ్గురు హెన్నాలు పెట్టించుకున్నారండి. ముగ్గురు మూడు రకాల హెయిర్లు ఉన్నాయండి. డాండ్రఫ్ ఉంది, కొంతమందికి డ్రై హెయిర్ ఉంది, కొంతమందికి ఆయిలీ హెయిర్, ఇలా రకరకాలు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి తగ్గట్టుగానే ఈ హెన్నా పేస్ట్ కలపటం అయితే చేశాను. ఆల్రెడీ ఒక పాపకు ముందుగా పెట్టేశాను, ఇప్పుడు ఇంకొక పాపకు పెట్టడానికి రెడీ అవుతున్నాను. ఆల్రెడీ పెట్టేసేసానండి. ఇంకొక బౌల్లో ఉంది చూసారు కదా, ఆ బౌల్లో ఉన్న ఆ హెన్నా పేస్ట్ కూడా ఇలా ఇంకో ఇద్దరికి, ఇంకొక పాపకు కూడా పెట్టడం జరిగింది. ఎలా ఉన్నాయి నేను చెప్పిన ఈ టిప్స్ మీకు నచ్చినాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. బియ్యం కడిగిన నీళ్ళు హెల్త్కి కూడా మంచిదండి. ఇంకొకసారి ఇంకొక వీడియోలో ఆ బియ్యం నీళ్ళతో ఏం చేయాలన్నా చెప్తాను.